నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్లో ఉన్నానండి. కేపీహెచ్బి బ్రాంచ్లో కొత్తగా మైసూర్ సిల్క్స్లో మంచి కలర్స్ వచ్చాయండి, ఎంత బాగున్నాయో. ఇక పట్టు చీరల విషయానికి వస్తే నేను వింటేజ్ కలెక్షన్ లాగా డిజైనర్ శారీస్ ఏది వచ్చినా చెప్పమన్నాను. మీ టేస్ట్ ఏంటో నాకు తెలుసు కదా, సో ఆ చీరలే నేను అడిగాను. నాకు ఫోన్ చేశారు, వచ్చేసాను అంతే. అనిల్ గారు, మనం ఫస్ట్ పట్టు చీరలు స్టార్ట్ చేద్దాం.
Okay madam.
ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అంటే పట్టు చీరలు?
మనకి అవి పదివేల నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ ఫైవ్ దాకా వస్తాయి.
పదివేల నుంచి ఉన్నాయి. అచ్చా అచ్చా, ఓ
మంచి డిజైన్స్, మన వింటేజ్ టైప్ డిజైన్స్, నీట్గా డిజైన్గా ఉంటాయి. ఒక్కోసారి ఒకలా వస్తాయి మనకి.
అచ్చా. మనం మామూలుగా బ్రొకెట్ రొటీన్ స్టైల్ లాగా మీనాకారి కాకుండా నేను వింటేజ్ మన పెళ్ళికి కట్టుకున్నాను కదండి రెండు మూడు చీరలు.
ఓకే,
ఒక చీర అయితే చెక్స్ కట్టుకున్నాను, అది వసుధలో తీసుకున్నాను నేను. చెక్స్ ఉండి గ్రీన్ గ్యాప్ బార్డర్ తోటి. అది ఎందుకు ఇష్టంగా తీసుకున్నానంటే కొంచెం ట్రెడిషనల్ శారీస్ మళ్ళీ అలవాటు చేయాలి అని
ట్రెడిషనల్ ప్లస్ డిఫరెంట్ డిజైన్. ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది, ఓల్డ్ ఏజ్ గోల్డ్ అన్నట్టు.
నడుస్తుంది అన్నట్టు బాగా నడుస్తున్నాయి.
అప్పుడు డిజైన్స్ మళ్ళీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. అలా
సో నేను పెళ్ళిలో కట్టిన చీర అడిగిన వాళ్ళు అడుగుతారు. నేను పెళ్ళిలో అన్నీ కూడా ఏం చేశానంటే మా ఇంటి ఫంక్షనే ప్రతి చీర వింటేజ్ ఉండేలాగా చూసుకున్నానండి. నాకు నిజంగా ఎంత నిండుతనాన్ని ఇచ్చాయో చీరలు. సో ఈరోజు మనం సఖీ కేపీహెచ్పి నుంచి ఆ చీరలే చూడబోతున్నాం, మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ ఎంత బాగుందంటే మళ్ళీ ఇంకో పట్టు చీర కొనాలను.
టెంపుల్ డిజైన్, టెంపుల్ డిజైన్ వచ్చి శారీ మొత్తం ఓపెన్ బార్డర్గా వచ్చి ఓవరాల్ శారీ అంతా టెంపుల్
ఇవి మాత్రం అండి సఖీ వారి గ్రూప్స్ అన్నింటిలో చాలా బాగుంటాయి. నేను ఆ మాట మాత్రం మీకు పక్కాగా చెప్తాను. ఇంకెక్కడా కూడా ఇంత క్వాలిటీగా ఇంత ఇదిగా నాకు అనిపించలేదు. ఈ డిజైన్ ప్రత్యేకించి టెంపుల్ డిజైన్ మాత్రం మంచి కలర్స్ అండి. మీరు ఏ నగర్ వెళ్ళండి, కేపీ ఇంకా సికింద్రాబాద్ అయితే పట్టు చీరలు పెట్టింది పేరు, ఏమంటారు ఇక్కడ అంటే ఫ్యాన్సీ కానీ పట్టు అయితే అక్కడ చాలా బాగుంటాయి.
అంతే అంతే.
కానీ ఇలాంటివి మాత్రం మీరు కొనదలుచుకుంటే నా మాటిని ఈ బ్రాంచుల్లో ట్రై చేయండి. ఇది చాలా బాగుంది కదండి.
బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ నీట్గా, బుటా కూడా డిఫరెంట్గా మనకి రెగ్యులర్గా పీకాక్ బుట్ట, మ్యాంగో బుట్ట కాకుండా కొత్తగా ఉంటుంది బుట్ట మనకి.
కొత్తగా వచ్చింది బుట్ట, చాలా బాగుంది.
అది
రిచ్ పళ్ళు, చక్కగా మన బ్లౌజ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తాయి.
బ్లౌజ్లో ప్లెయిన్ వస్తుంది.
ఇక మీరు మీ ఇష్టం.
బుటా కూడా మనకి చూసుకుంటే స్టార్ట్ టు ఎండ్ దాకా వస్తుంది.
ఎండ్ దాకా కూడా ఉంది.
సరే,
కలర్ ఎంత బాగుందో చూడండి, ఒకసారి వేసేసుకుందాం, చాలా బాగా అనిపించింది. ఇటు ఇవ్వండి, ఎంత కంప్లీట్ లైట్ వెయిట్లో ఉందండి. మీరు కావాలంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది నేను ఇలా చూపిస్తున్నాను, చూసుకోండి. ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చండి, అంత బాగుంది. మీకు నచ్చాల్సింది ధర, ధర నచ్చితే మాత్రం హాయిగా తీసుకోవచ్చు. ఎంత బాగుందంటే వెన్నపూసలాగా చాలా బాగుంది శారీ.
కొత్తగా ఉంటుంది శారీ, ఈజీ క్యారీ, వెయిట్ అనిపించదు.
చక్కగా
శారీ కట్టుకుంటే వెంటనే ఇప్పేయాలి అని కాకుండా ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు ఒంటి మీదకి.
కొన్ని పట్టు చీరలు ఏంటంటే అమ్మ ఎప్పుడు మార్చే దుప్పట్లు వస్తున్నాయి రగ్గుల్లాగా, అలా కంటే కూడా ఇది పట్టు అండి, మంచి పట్టు.
అది
పొద్దున కూడా నన్ను మా విలాస్లో ఉన్నవాడు అడిగారు, హరిత గారు చీరలు చాలా బాగున్నాయి, మీరు స్టోర్కి వచ్చి తీసుకోండి. నెక్స్ట్ శారీ
దాంట్లోనే ఇది ఒకటి గ్యాప్ బార్డర్. ఇందాక అన్నారు కదా మీరు గ్యాప్ బార్డర్ తీసుకున్నాను, చెక్స్లో కట్టారు, చెక్స్ తీసుకున్నారు, చిన్న చెక్స్ వచ్చి బేబీ చెక్స్ లాగా వచ్చి వస్తాయి మీకు.
గ్యాప్ బార్డర్, అదే గ్యాప్ బార్డర్. నేను ఇందులోనేనండి ఇదే గ్యాప్ బార్డర్లో చెక్స్ తీసుకున్నాను, చిన్న చెక్స్ తీసుకున్నాను. ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది.
సార్ కాంబినేషన్ ఎంత బాగుందో కాంబినేషన్ సార్, కలర్ మ్యాచింగ్ ఎంత డిఫరెంట్గా ఉందో.
పెళ్లి కొడుకుని చేసినప్పుడు కట్టుకున్నాను
రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్ కాదు, డిఫరెంట్ మ్యాచింగ్.
కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
శారీ అంతా ఇలా వచ్చి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ కాంట్రాస్ట్.
అచ్చా, బ్లౌజ్ వర్క్కి వెళ్తారా ప్లెయినా మీ ఇష్టం అది.
మీ అది
ఇంకా చాలా బాగుంది. ఇవి కూడా మీకు టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి, ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి. ఒక్కొక్కటి ధర చెప్పడం మాకు లేట్ అయిపోతుంది కాబట్టి నేను ఫస్ట్ డిజైన్స్ చూపించేస్తున్నాను. మీకు నచ్చింది పిక్ పెట్టండి, వాళ్ళు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు, ధర చెప్తారు.
ఇది ఒకటి చూడండి, డిజైనర్ బార్డర్, రెగ్యులర్గా వచ్చే బార్డర్ కాదు, డిఫరెంట్గా టర్నింగ్ బార్డర్లా వచ్చి పల్లకి డిజైన్ మీద డిఫరెంట్గా
ఇది కూడా చాలా బాగుంది. పెళ్లి కూతురు పల్లకి, బాగా పెళ్లి కూతురు చేసినప్పుడు చాలా బాగుంటుందండి
సెల్ఫ్ కలర్ కూడా అటువంటి కలర్, మంచి కలర్ గ్రీను
కదా, చాలా బాగుంది. పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్ అండి, మొత్తం బార్డర్ అంతా కూడా అదే డిజైన్ మనకి.
అంతేనండి. శారీ అంతా ఇలాగా ఆల్ ఓవర్.
All over
ఈ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇంక వాళ్ళ చాయిస్, కాంట్రాస్ట్ వేసుకుంటారా సెల్ఫ్ వేసుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం ఆధారపడి.
అంతే. అవును, ఇది కూడా చాలా బాగుందండి, మంచి డార్క్ గ్రీన్.
దాంట్లో చెక్స్, బార్డర్లెస్ చెక్స్ అనమాట.
బా సూపర్ శారీ.
ఇది మధ్యలో సిల్వర్ బుట్ట, సెల్ఫ్ మొత్తం
ఇప్పుడు మనం గోల్డ్ బాగా కడుతున్నాం అండి, ప్లెయిన్ కడుతున్నాం. అలా చూసినప్పుడు ఈ గోల్డ్ బాగుందండి అనిల్ గారు, చాలా బాగుంది ఈ గోల్డ్
బార్డర్లెస్ లాగా. దీనికి ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి కస్టమైజ్ చేయించుకుంటున్నారు. బార్డర్ స్కైలా బార్డర్ కానీ ఏదైనా వేయించుకొని చేయించుకున్నా మ్యారేజ్ అకేషన్ కట్టుకోవచ్చు, రిచ్గా ఉంటుంది శారీ మనకి.
బార్డరు. అవును, చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉందండి ఇది ఒకసారి ధర చెప్పండి నాకు.
ఇదా కాదు, eighteen thousand nine ninety five.
ఇక్కడ మీ దగ్గరే ఉన్నట్టుంది. చాలా బాగుందండి. మనం గోల్డ్ తీసుకుంటున్నాము, గోల్డ్ కంటే కూడా చెక్స్ బాగుంది. గోల్డ్ మీకు ఎప్పటికైనా ఒకటి ప్లెయినే తీసుకుంటే పో మళ్ళీ ఓ ఓల్డ్ అయిపోతూ ఉంటుంది, కట్టరు, పాడేస్తూ ఉంటారు. ఇది అసలు ఎంత బాగుందంటే చెక్స్ ఉండి, ఎక్కువ తమిళనాడు వాళ్ళు ఎక్కువ ట్రెడిషన్ శారీ ఇది.
Traditional
మన సెలబ్రిటీస్ కానీ సినిమా యాక్టర్స్ కానీ ఎక్కువ కడతారండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి ఎయిటీన్ థౌజండ్ చేంజ్ ఉంది, మీకు నచ్చితే తీసేసుకోవచ్చు.
contrast blouse అలా వేసుకుంటే చాలా బాగుంది.
నెక్స్ట్ శారీ
మెరూన్ రెడ్
చాలా బాగున్నాయండి. బా ఇదెంత బాగుందో శారీ.
బార్డర్ చూస్తారా, డిఫరెంట్ బార్డర్. మనకి ఏంటంటే రెగ్యులర్గా వచ్చే బార్డర్ కాదు, రెగ్యులర్గా కంచి బార్డర్ అలా కాంట్రాస్ట్ బార్డర్ ఎప్పుడు వచ్చేవే.
అవును అవును, చాలా డిఫరెంట్గా వచ్చింది.
అలా కాకుండా కొత్తదనంగా బార్డర్ మీద డిజైన్ వస్తుంది మనకి.
ప్లస్ మళ్ళీ ఇది ఇది ఏంటంటే కంచి మెరూన్, కంచి మెరూన్ చాలా బాగుంది.
కంచి మీద
ఇది బ్లౌజ్.
బ్లౌజ్
వావ్, అసలు ఈ చీర అయితే మాటలు లేవండి. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చేస్తే మీరు ఇంకా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. సాధారణంగా కంచి మెరూను, కంచి ట్రెడిషన్ బార్డర్ దొరకదు, ఇంకా చాలా కష్టం.
చాలా తక్కువ దొరికేది.
అవును, ఇవి సఖీలో బాగుంటాయండి. నా నేను అంటే సఖీ అభిమానంగా నేను చెప్పట్లేదు, మామూలుగా చెప్తున్నాను. సఖీ ఎనీ బ్రాంచ్లు ఇంక వసతిలో కానీ ఎక్కడైనా సరే ఇలాంటి శారీస్ అయితే సూపర్ ఉంటాయండి. ఇంకా మీనాకారి బుటి, ఆ బ్రొకెట్లు ఇవన్నీ ఎప్పుడూ వచ్చేవి, అవి వదిలేయండి. ఇలాంటి చీరలు మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి.
ఇది కూడా చాలా బాగుందండి. ఫంక్షన్ అయ్యాక భలే కలర్స్ వచ్చాయి.
ఇందాక సామారే చెక్స్ చెక్స్ వచ్చి గ్యాప్ బోర్డర్లోనే సిల్వర్ లైన్ చెక్స్ అనమాట.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది సెల్ఫ్ మొత్తం అలా పేస్టల్ షేడ్,
కలర్ చూడండి, పేస్టల్. అన్ని డార్క్ చూపించారని మన మీద నిందయకుండా పేస్టల్.
ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా.
అవునా, చాలా బాగుంది.
ఎంత బాగుంది చెక్స్ కూడా నీట్గా, చిన్న చెక్స్ గ్యాప్ బార్డర్ వచ్చి
క్లాత్ కూడా చక్కగా పట్టండి, ఏదో అంటారు కదా వెన్నపూసలాగా, చీనీ చీనాంబరాలు అన్నట్టుగా అలా ఉందండి చక్కగా, చాలా బాగుంది.
కొత్తగా
నెక్స్ట్ సార్, నెక్స్ట్ అద్భుతం ఇంకా కదా, మంచి కలర్ అండి.
మంచి మంచి కలర్ వైలెట్ షేడ్, బార్డర్ కూడా డిఫరెంట్.
అంటే కంచిపట్టు ఇంత డబ్బు కోసం నిండుగా లేదు కలర్ అనుకోక్కర్లేదండి, నిండైన కలర్ అంటారు కదా ఇది.
బార్డర్ కూడా మనకి మంచిగా ఎప్పుడు వచ్చే బార్డర్స్ అలా కాకుండా లీవ్స్ లాగా వచ్చి అది
లీవ్స్ మీరు అన్నట్టు డిజైనర్ శారీస్ అంతే. ఇది బ్లౌజ్ అండి, శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలాగ.
Beautiful sari. Next sari
ఇందాక మనం ఒకటి గ్రీన్ చూసాం, దాంట్లో ఇది ఒక కలర్ పల్లకిలో పెళ్లి కూతురు.
పల్లకిలో పెళ్లి కూతురు.
ఇది
పల్లకిలో పెళ్లి కూతురు కలరు ఇంకొకటి కూడా ఉందండి. మనం గ్రీన్ చూసాం కదా, గ్రీన్ ఈ బ్లూ ఉంది.
గ్రీన్ చూసాం, శుభం కలర్, ఇది ఒకటి బ్లూ
మీకు అది నచ్చకపోతే దీనికి వెళ్ళచ్చు.
పేస్టల్లోనే ఇది ఒకటి పెద్ద బార్డర్ వస్తుంది,
ఇది కూడా బాగుంది, మంచి పేస్టల్ షేడ్.
మొత్తం సిల్వర్
పేస్టల్లో కూడా చాలా ఉన్నాయండి స్టోర్లో. మీరు పట్టు చీరలకు కావాలనుకుంటే మీరు కేపీని ఒకసారి విజిట్ చేయండి. పట్టు చీరలు చాలామంది ప్యూర్ ఎక్కడ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని నన్ను అడుగుతున్నప్పుడు నేను చాలామందికి సఖీ కేపీహెచ్బీ కానీ ప్యాట్నీ కానీ చూడమని చెప్తున్నాను.
డిజైన్ ప్యాటర్న్.
ఇప్పుడు కొత్త కలెక్షన్ వచ్చింది, పెళ్ళిళ్ళ వాళ్ళు ఒకసారి విజిట్ చేసి మీరు చూడొచ్చు.
ఇది ఒకటి చూడండి, డిఫరెంట్గా బార్డర్లో డిజైన్ వచ్చి బార్డర్లో చిన్న డిజైన్ అనమాట. మనకి రెగ్యులర్గా వచ్చి ఆల్ ఓవర్స్ అలా కాకుండా కొత్తగా సంథింగ్ డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా ఎంత బాగుంది సార్.
ఓకే, కొత్తగా కదా బార్డర్లో మనకి పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. పోల్కా డాట్స్ స్టైల్లో బుటీస్ బాగా వచ్చాయి.
టెంపుల్ బార్డర్ ఇందాక మనం చూసాం కదా టెంపుల్ బార్డర్లో ఆ టైప్లో ఇది ఒకటి.
అవును, ఈ కలెక్షన్ ఎక్కువ దొరుకుతుందండి. సఖీ వారు బాగా మెయింటైన్ చేస్తారు. మీరు ఇలాంటి పట్టు చీరలు కోరుకుంటే మాత్రం ఒకసారి మీరు విజిట్ చేయండి. బయట ఎక్కడ ఇంతలా దొరక, చాలా మటుకు బయట ఎలా ముంచెత్తుతున్నాయంటే చాలా షాప్స్లో జరీ బై జరీ, దానికి మీనాకారి వీవింగ్, ఇంక బోరు కొట్టేసింది. ఎవరింటి పెళ్ళికి వెళ్ళినా ఆ చీరలే ఉంటున్నాయి.
దాంట్లో లైన్స్ లైన్స్ వచ్చి మధ్యలో బుట్ట అనమాట,
అవును, ఇది నేను సికింద్రాబాద్లో నేను గ్రీన్ తీసుకున్నానండి. గ్రీనా లేకపోతే కొంచెం మెరూన్ వైన్ షేడ్ వస్తుంది, సారీ వైన్ షేడ్.
Coffee colour.
నేను తీసుకునే టూ ఇయర్స్ అయింది, ఇప్పటికీ చీర డిమాండ్ నడుస్తుందండి. ఇప్పటికీ కూడా కొంటూనే ఉన్నారు ఈ చీర, అడుగుతున్నారు, ఇప్పటికీ డిజైన్ ఇష్టపడుతున్నారండి.
దాన్ని అడుగుతున్నారు కస్టమర్స్ కావాలి అని చెప్పి.
సో ఇది ఎప్పటికీ ట్రెండింగ్, మీకు నచ్చితే తీసుకోవచ్చు.
బ్లూ ఇప్పుడు గ్యాప్ బార్డర్స్, శారీ మొత్తం ఇలా చిన్న బుట్ట వచ్చి బార్డర్లో గ్యాప్ బార్డర్లా వస్తుంది మనకి.
నెక్స్ట్ ఇది కూడా, ఓ ఇది కూడా చాలా బాగుంది.
చూడండి గ్రీన్, మంచి గ్రీన్ డిజైన్ అనమాట.
ఓ మంచి గ్రీన్. అవును, డిజైనర్ శారీస్ అండి.
ఒకదానికి మించింది ఒకటి, ఏది కావాలంటే అది.
అవును, కొంతమంది సెలబ్రిటీస్ చూస్తూ ఉంటాం, లేకపోతే కొంతమంది పెళ్ళు ఇలా పర్టికులర్గా కడుతూ ఉంటారు. ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అనుకుంటాం.
అది
మీకు ఆ శ్రమ లేదండి, చక్కగా సఖీకి వచ్చేసాయండి. సఖీలో ఉన్నాయి. టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయి. నెక్స్ట్ శారీ చూస్తారా? వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ అది ఎంత బాగుందండి శారీ కదా,
మొత్తం గ్యాప్ బార్డర్లో థ్రెడ్ బార్డర్ అనమాట. థ్రెడ్ వీవింగ్ వచ్చింది బార్డర్లో మనకి.
థ్రెడ్
శారీ మొత్తం మీకు silver gold line step by step line వస్తుంది.
silver gold స్టెప్.
కాంట్రాస్ట్ పళ్ళు, అది పళ్ళు కూడా ఎంత బాగుందో, పళ్ళు రిచ్గా, కాంబినేషన్ కూడా కొత్తగా, కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో.
వావ్, ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు మంచి రిచ్ పళ్ళు వచ్చింది. అసలు కలర్ కలర్ కొత్తగా ఉందండి.
రెగ్యులర్గా ఇప్పుడు పింక్స్ అలా వస్తాయి, అలా కాకుండా కొత్తగా
చాలా కొత్తగా కొత్తగా ఖచ్చితంగా కడితే ఆ పెళ్లి పట్టు చీరలు మీది Special అవుతుంది.
అదే అంతే.
ఆ కలర్ అండి ఇది.
ఇది ఒకటి మంచి కలర్, ఫ్యాన్సీ కలర్, మొత్తం సిల్వర్ బుట్ట, ఎడ్జ్ కాంట్రాస్ట్.
అవును, చాలా మంచి చీరలు వచ్చాయండి కంచిపట్టులో. Sakhi the house of Kanchi weaves K P బ్రాంచ్లో మంచి కలెక్షన్ వచ్చింది. అది కూడా చక్కటి బడ్జెట్లో టెన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ లోపే.
Twenty five thousand
so మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా కొత్త కలర్.
కలర్ మ్యాచింగ్. సాధారణంగా లావెండర్ పడుతుందో రాదు,
రాదు రాదు
మన నుంచి లావెండర్ బార్డర్ వచ్చి మంచి కాంబినేషన్, డిఫరెంట్ కొత్త డిజైన్ వస్తుంది.
కదా. బుటీ కూడా మీరు అన్నట్టు కొత్త వెరైటీగా వచ్చింది బుటీ కూడా.
ఇప్పుడు మన బుట్టి అంటే పికాక్ మ్యాంగోనే చూస్తాం, డిఫరెంట్గా
అదే కదా. <laughs> ఇది వితౌట్ బార్డర్. ఇంతకు ముందు మనం చూసాము, అందులో మరొక కలర్.
వితౌట్ బార్డర్ చూసిన దాంట్లోనే డిజైన్ వేరేది, డిఫరెంట్ డిజైన్ అనమాట.
అవును,
డైమండ్ డిజైన్ వచ్చి శారీ మధ్యలో మొత్తం లైన్స్ లా వస్తుంది మనకి.
వావ్, చాలా బాగుంది. అసలు ఇందులో అయితే చాలా కలెక్షన్ వచ్చిందండి. నేను మరి అయిపోతే కష్టం ఇప్పటిదాకా అంటే చాలామంది ఇవే సెలెక్ట్ చేసుకున్నారు.
ఇది ఒకటి
నేను అది చూస్తే మళ్ళీ కొత్త కలెక్షన్ కదా అని మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు మీకు నచ్చేస్తే, లేదంటే స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఇది మనకి బెనారసీ పట్టు స్టైల్ వచ్చింది.
చూడండి, మొత్తం బనారస్ పట్టు బుటా వస్తుంది కదా, ఆ టైప్ ఆఫ్ బుటా మీకు బార్డర్ కూడా ఆ టైపే డిఫరెంట్గా కాంబినేషన్.
అవును అవును.
పళ్ళు సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చి బ్లౌజ్ కాంట్రాస్ట్ మనకి.
ఏంటంటే మన ఖతాన్ పట్టు శారీ ఉంటుంది చూడండి, ఆ స్టైల్లో వచ్చింది ఇది.
కథాన్ బుట్ట అంటారు, బనారస్ కథాన్ బుట్ట అని.
చాలా బాగా వచ్చింది. ఏ చీరకు ఆ చీర అండి. బా, అది చాలా బాగుంది.
మంచి కలర్ గ్రీన్, మంచి గ్రీన్ మేడం.
కంచి ట్రెడిషన్ పట్టు అండి, ఎంత బాగుందో అసలు శారీ.
కంచిలో
జరీ కూడా చాలా క్వాలిటీగా ఉంది. రెండు వైపులా కొలుకుల బార్డరు.
బార్డరు, మధ్యలో రుద్రాక్షి బుట్ట, హంస పికాక్, ఎంత బాగుంది.
వా అసలు కదా సూపర్ శారీ అండి.
కింద చూసారు బార్డర్, టర్నింగ్ బార్డర్ ఎంత బాగా వచ్చింది.
మనం ఎంతవరకు ఇలా ఇవ్వండి ఒకసారి, ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని ధర?
ఇది వచ్చి మనకి twenty seven thousand nine ninety five.
ఒకసారి చూడండి, Super అండి, చాలా అసలు అద్భుతమైన చీర. ఇంకా అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, మంచి కాంబినేషన్ అండి.
ఎంత బాగుంది సార్,
సాధారణంగా మనం కాంట్రాస్ట్లు ఇష్టపడతాం, దానికంటే కూడా ఇది ఎంత క్లాస్గా ఉందండి.
అంతే
దీని మీద ఇప్పుడు ఏంటంటే ట్రెడిషన్ అయింది, మన చంద్రహారాలు, తర్వాత కాసుల పేర్లు, తర్వాత కాసికాయ గుళ్ళు ఇలా ఉంటాయి కదా, పలకసర్లు, అలాంటి అమ్మ నగ ఏదో ఒకటి ఉంటుంది మన దగ్గర. ఆ నగ వేసుకుని చక్కగా కొడుకు పెళ్ళోనో కూతురు పెళ్ళోనో ఈ చీర కట్టండి, నా మాట విని ఆ నగలు వేయండి చాలు, అంతే.
చాలా బాగుంటుంది.
ఇంకా ఎంత బాగుందంటే అంత బాగుంది ఈ చీర. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. కలర్ బ్లాక్ కాదండి, dark green, super sari అనమాట.
bottle green
ఇంకా రెండు వైపులా కూడా మంచి బోర్డరు, రిచ్ అంటారు కదా శారీ. మీరు అది వేసుకుని మీ పాత నగలు వేసుకోండి, మళ్ళీ కొత్త నగలు కూడా వద్దు, పాత నగే వేసుకోండి, అదిరిపోతుంది అనమాట. అంత బాగుంది. ఇది ఎలా పక్కన పెడతాను, అంత బాగుంది ఈ చీర. ఇంకా కొనలే మా వారు అంటారు ఇక అస్మాన్ చీరలు కొంటే రెడీ.
ఇది ఒకటి, ఇది ఒక మోడల్.
మొన్న పెళ్ళికి కొనేసానండి, వసుధకి వెళ్ళి మూడు పట్టు చీరలు తెచ్చుకున్నా. మరి
మూడు తీసుకున్నారు.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
బ్లూ సెల్ఫ్
ఈ లీవ్స్లో మనం ఇంతకుముందు వేరే కలర్ చూసాము, ఇది మరొక కలర్, బ్లూ కలర్,
లీవ్స్ వైన్ కలర్ చూసాం, దాంట్లో బ్లూ కలర్ అన్నమాట ఇది. సరే, ఇప్పుడు మనం చూసాం గ్రీన్ ఆ టైప్ చిన్న బుట్ట, చిన్న బార్డర్, బార్డర్ పెద్ద బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి సొసైటీ కంచిలో.
చిన్న బుట్ట. అవును, ఇది మళ్ళీ మనకి సొసైటీ కంచిపట్టు స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది.
సరే, పళ్ళు కాంట్రాస్ట్
మా అమ్మాయికి ఈసారి ఇలా తీద్దామని, ఎందుకంటే పిల్లలకి పెళ్ళిళ్ళు ఆ మీనాకారీలు పిచ్చిగా కొనేసాం.
బాగుంటుంది. మీరు ఆల్ ఓవర్స్ అలా కొనేసే ఉంటారు.
ఇది కట్టుకుని చక్కగా ఏదైనా వాళ్ళ పూజకి అక్కడ అక్కడ వెంకటేశ్వర కళ్యాణాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
అలా
అలా వెళ్ళినప్పుడు మన మనసుకు మనకే పవిత్రంగా అనిపిస్తుందండి. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. మీరు ఎన్నైనా చెప్పండి, ఆ మీనాకారీలు లేకపోతే జరీ బై జరీలు అవి కట్టినా ఏదో ఫ్యాన్సీగా కనబడతాం.
గోల్డ్ సంపెంగ గ్రీన్
ఇది వేసుకున్నా ఇది కట్టుకుంటేనండి అసలు అంటారు కదా గౌరవంగా పలకరిస్తారు అన్నట్టుగా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ట్రెడిషనల్ లుక్లో చక్క పర్ల్స్ కానీ మనకున్న నగలు ఏమున్నాయి వేసేసుకున్నా కూడా బాగుంటుందండి.
ట్రెడిషనల్ ట్రెడిషనల్గా
పట్టు కూడా చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడు కాంట్రాస్ట్. పళ్ళు
ఒకసారి దీని ధర కూడా చూస్తే చాలా తక్కువ ఉంది.
బడ్జెట్ రేంజ్ వచ్చింది మనకి పదమూడు పదమూడు వేలు తొంభై ఐదు.
అదే కదా, పదమూడు వందల పదమూడు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల్లో అసలు నేను అర్జెంటుగా శేఖర్ గారితో మాట్లాడుకుంటాం, ఈ చీర పక్కన పెడుతున్నానండి.
ఎంత బాగుందో సార్.
పిల్లకి అన్నాను కదా, చాలా బాగుంది నిజంగా. అలాంటివి చాలా ఉన్నాయండి, నేను తీసేసుకున్నాను అనుకోద్దు, మంచి బడ్జెట్లో వచ్చింది శారీ.
ఇది ఒకటి గోల్డ్ గ్రీన్, సంపెంగ గ్రీన్ అనమాట.
సంపెంగ గ్రీన్, ఇది కూడా బాగుంది.
స్టెప్ బై స్టెప్ లైన్స్ వచ్చి మధ్యలో బుట్ట మనకి.
అవును,
బుట్టాలో కూడా మనకి గోల్డ్ సిల్వర్ మిక్స్ వస్తుంది మనకి దీంట్లో. డబుల్ కలర్ డిజైన్ లాగా వచ్చి బంచెస్ లాగా వచ్చి లైన్స్.
చక్కగా బంచెస్ లాగా అలా చక్కగా వచ్చింది కదా, చాలా.
బార్డర్ కూడా అంతే, గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో సిల్వర్ డిజైన్ ఇచ్చారు మనకి.
ప్లస్ చాలా రోజులకి మనం చిన్న బార్డర్ చూస్తున్నాం, పెద్ద బార్డరు విసిగెత్తున్న వారికి చిన్న బార్డర్ అండి.
అది ఎంత బాగుంది సార్, మంచి సంపెంగ కలర్
కలర్ కూడా మంచి సంపెంగ కలర్, చాలా బాగుంది. అనిల్ గారికి నాకు హుషారు ఎందుకు వచ్చింది అంటారు, చీరలు బాగున్నాయి అంతే కదా.
అంతేనండి.
చీరలు బాగుండేటప్పటికి మాటలు కూడా పెరిగాయి.
అది ఇది
ఇది కూడా అద్భుతం అండి. మనం ఇంతకుముందు ఇది చూసాం కదా, గ్రీన్, గ్రీన్లో పింక్,
దాంట్లోనే పింక్, మంచి రాణి పింక్
నా మాటిని చక్కగా ఒక ట్రెడిషన్కి ఏదైనా ఒక సందర్భానికి మీరు అందంగా కనిపించాలంటే ఇది ఒక చీర తీసుకోండి. అది గ్రీన్ కానీ పింక్ కానీ చాలా బాగుంది.
కాంట్రాస్ట్ గ్యాప్ బార్డర్లో కాంట్రాస్ట్ అనమాట మనకి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఎంత బాగుంది సార్.
ఇంకా అద్భుత అండి. ఇందులో లెక్క పెడితే మనం ఇన్ని చీరలు వేసాం కదా, అన్నిలో ఏదో ఒకటో రెండో తప్ప మిగతా అన్నీ బాగున్నాయి కదా చాలా.
డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ డిజైన్స్, ఒకదాన్ని మించింది ఒకటి అంతే
అది కూడా మనం ర్యాండమ్గా అలా అలా తీసాం. ఇప్పుడు మీ కుర్రాళ్ళు చెప్తుంటే అది రెండు ఇది రెండు తీసాం, కానీ మేము సెలెక్ట్ చేసి తీసుకొచ్చుంటే ఇంకా అద్భుతమైన చీరలు వస్తాయండి.
తీసుకొచ్చారు.
అందుకే స్టోర్ని విజిట్ చేసేయండి, హాయిగా మీకు నచ్చినవి మీరు చూసుకోండి, పర్చేజ్ చేసుకోండి. ఇక పట్టుల్లో అయితే ఇలా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనం పట్టే చూస్తూ ఉంటే కష్టం కదా, మైసూర్ సిల్క్లో అద్భుతాలే ఉన్నాయి. మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ Special ఏంటంటే మైసూర్ సిల్క్ శారీస్ అండి. మైసూర్ సిల్క్ శారీస్ సఖీలో ఎప్పుడూ కూడా డిమాండ్ ఉంటూనే ఉంటుంది. అయితే ఈసారి వెరైటీ ఉందండి, మీరు చెప్పాలి అనిల్ గారు, ఎంత రేట్ నుంచి ఎంత రేట్ ఉందంటారు?
ఇవైతే మనకి ఫైవ్ డబల్ నైన్ ఫైవ్ నుంచి nine five నుంచి లెవెన్ డబల్ నైన్ ఫైవ్ దాకా వస్తాయి మనకి
Five double nine five. అది చూసారా, ప్యూర్ వస్తాయి, కాకపోతే కొంచెం గ్రామ్స్ తగ్గుతాయి తప్పితే ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచే స్టార్ట్ అవుతాయి, లెవెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్కే వచ్చేస్తాయి.
గ్రామ్స్. అంతే
సో ఈలోగా మీరు అంటే సిక్స్టీ ఎయిటీ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇక వన్ ట్వంటీ కౌంట్లో ఇంకా మంచిగా కావాలంటే మీరు స్టోర్కి వచ్చేయండి.
అంతే.
ఇవి ఓపెన్ చేసేద్దాం.
ఇది వచ్చి
ఎంత బాగుందో సారీ
కాంబినేషన్ కానీ బార్డర్ కానీ హాయిగా ఉంటుంది.
కదా, కలర్ అదిరిపోయింది ఫస్ట్ ఫస్టే.
మంచి కలర్ ఇది కాంబినేషన్
మంచి కలర్, చాలా బాగుంది. ఇది సిక్స్టీ అయినా కానీ చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది, మంచి బెస్ట్ క్వాలిటీ. ఇందులో కలర్స్ ఫస్ట్ మనం ఫైవే వేస్తున్నామా లేకపోతే అలా ర్యాండమ్గా వేసేస్తున్నారా?
అంతే. అన్నీ మిక్స్ ర్యాండమ్గా వేసేస్తాం కలిపేసి, ఎందుకంటే మనకి వీడియోలో కూడా చూపించారు, అన్ని విధ మోడల్ చూపించారు కదా.
సరే వేసేసాయండి. ఓకే, అవునవును, ఇది ఒకటి ఓపెన్ చేయండి, అంటే బుటీ కదా.
మంచి గ్రీన్
ఓకే, ఇంకా మన వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ర్యాండమ్గా వేసేస్తున్నానండి. ఒకవేళ మీకు బాగా నచ్చేస్తే మీరు చెప్పండి, నేను నెక్స్ట్ వీడియో నేను ప్లాన్ చేసుకుంటాను. అనిల్ గారికి చెప్పేస్తాను, ఆయన రెడీ చేసి పెట్టేస్తారు, ఒక మంచి వీడియో చేసేద్దాం.
పక్కన పెడతాను.
ఇలా వస్తుందండి కదా, ఎంత బాగుందో, నీట్గా ఇచ్చారు.
ఎంత బాగుంది కాంబినేషన్, నీట్గా బార్డర్ కూడా నీట్గా చిన్నది,
ప్లస్ విత్ సిల్క్ మార్క్ అండి, ఇద్దరం చెప్తున్నాం సిల్క్ మార్క్ తోటి మీకు చక్కటి శారీస్ ధర తక్కువలో చాలా బాగున్నాయి.
మనకి సిల్క్ మార్క్. అదే నేను చెప్తాను,
Beautiful sarees five thousand triple nine నుంచి స్టార్ట్ అవుతాయి, లెవెన్ థౌజండ్ ట్రిపుల్ నైన్ అండి. బా ఎంత బాగుందో Mysore silk sari. Next colour కొంచెం సంపెంగ కంటే కూడా కొద్దిగా డార్క్ కదా
సంపంగి కలర్ దానికి వచ్చి కాంబినేషన్ ఎంత బాగుంది, బ్లాక్.
ఇది. ఇంచుమించు మా పెళ్ళిళ్ళ టైంలో వచ్చిన కలర్ ఇది. అంటే ఆల్మోస్ట్ థర్టీ దాటి కిందటండి ఈ కలర్. మా ఆడపడుచు దగ్గర కూడా ఉండేది, ఎన్నాళ్ళు కట్టారో చీర ఆవిడ. అసలు మైసూర్ సిల్క్ చూస్తే మా ఆడపడుచే గుర్తుకొస్తారు నాకు. ఆవిడ కడితే విచిత్రంగా చూసేవాళ్ళం. అప్పుడే ఐదు వేలు చెప్పేదండి ఆ అమ్మాయి. వన్ ట్వంటీ కౌంట్ ఐదు వేలు అలా ఉండేదా, వన్ ట్వంటీ గ్రామ్స్ అప్పట్లోనే ముప్పై ఏళ్ళ కిందటే ఐదు వేల చిల్లర.
ఇప్పుడు మనం అదే ఇస్తాం ఐదు
ఐదు ఆరు వేలు పైనే ఉండేది. ఇది కూడా బాగుంది, కొంచెం పెద్ద బార్డర్ వచ్చినట్టుంది కదా.
బార్డర్ లైన్స్ లా వచ్చి పెద్ద బార్డర్, ఆరెంజ్కి పర్పుల్ match,
ఇప్పుడు ఇప్పుడు ఆరెంజ్ మంచి ఫ్యాషన్ అయిందండి, మంచి పర్పుల్.
purple combination.
మనకి మైసూర్ సిల్క్ కానీ చాలా వరకు కూడా బిన్నీ క్రేప్ అంటారు. కొన్ని ఏరియాస్లో ఈ చీరల్ని బిన్నీ క్రేప్ అంటారు. మేము బిన్నీ క్రేప్ అనేవాళ్ళం. హైదరాబాద్కి వచ్చేటప్పటికి మైసూర్ సిల్క్ అంటున్నారు. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ఆ గ్రీన్ ఎంత ఉందండి ధర? ఒకసారి ఆ గ్రీన్ చెప్తారా?
Six double nine five.
Six double nine five అండి.
సెల్ఫ్లో చిన్న బార్డర్
చిన్న బార్డర్, చాలా అందంగా ఉంది, క్లాస్ లుక్ అండి. మీరు వర్క్ చేస్తున్నారా, బ్యాంక్, టీచర్స్, అట్లా మీ ప్రొఫెషన్ ఉంటుంది, సాఫ్ట్వేర్ అలా మంచి మంచి ప్రొఫెషన్లో ఉంటారు. అటువంటి వారు మీరు బిజినెస్ మీటింగ్కి, సెమినార్లకి అలా వెళ్ళినప్పుడు ఇలా కట్టండి, మంచి డిజైనర్ బ్లౌజ్ వేసి ఎంత హుందాతనంగానో ఉంటారు. పిల్లలు కూడానమ్మా, నేను చెప్పేది మా ఏజ్ వాళ్ళకి ఈ చీర గురించి చెప్పక్కర్లేదు, మేము ఆల్రెడీ కట్టున్నాం కాబట్టి. ఇప్పటి జనరేషన్ మీరు పిల్లలు కట్టండి, స్లిమ్గా కనబడతారు, క్లాత్ బాగా మన్నుతుందండి. మీరు దాచుకోవచ్చు, ఒక పదేళ్ళు దాచుకోవచ్చు ఈ చీర.
అంతే
ఇవి ఇప్పుడు ఏంటంటే మనకి సిక్స్టీ టు హండ్రెడ్ గ్రా హండ్రెడ్ గ్రామ్స్ వరకు చూపిస్తున్నాము.
అంతే, hundred grams.
మీరు వన్ ట్వంటీ గ్రామ్స్ కావాలంటే మాత్రం మీరు స్టోర్ని విజిట్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంటుంది వీరి దగ్గర. మైసూర్ సిల్క్స్లో కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకోకండి దయుంచి. నేను ప్రత్యేకంగా చూపిస్తూ ఉంటాను కాబట్టి మీరు అలా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే మనకు బెస్ట్ క్వాలిటీ కావాలి. సఖీ వారు ఎప్పుడు కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, విత్ సిల్క్ మార్క్ తోటి మనకు వస్తాయి. మంచి కలర్స్ అండి, ఎంత బాగున్నాయో. ఎల్లో అయితే చాలా బాగుంది కదా, with blue, royal blue అలా చూస్తాం
Yellow with blue combination. ఎక్కువ మనకి ఎల్లో అంటే ఏంటంటే పింక్, రెడ్ అలాగే చూస్తాం. బ్లూ అనేది చాలా తక్కువ కనిపించేది మనకి. కొత్త మ్యాచింగ్, చిన్న బుటా వచ్చి ఎంత బాగుంది శారీ,
కదా, కొత్త మ్యాచింగ్, చిన్న బుటీ వచ్చింది, చాలా బాగుంది శారీ.
ఎంత బాగుంది.
చీర క్వాలిటీ మీరు అలా ఓపెన్ చేసి వేస్తుంటేనే అర్థమైపోతారు. నెక్స్ట్ సూపర్ శారీ,
దాంట్లోనే చెక్స్, మీరు మొన్న పెళ్ళికి కట్టారన్నారే ఆ టైప్ ఆఫ్ శారీస్లోనే చెక్స్ అనమాట.
పట్టు చీర.
ఇది
సేమ్ ఈ మోడల్లో కంచిపట్టు కట్టారండి, సేమ్ ఇదే కంచిపట్టు కట్టాను నేను.
కంచిపట్టు కట్టారు సేమ్.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
అంత కలర్ మ్యాచ్ చేశారు, అంత బాగుంది ఇది.
మంచి కలర్ ఇచ్చారు, స్నఫ్కి సంపెంగ కలర్, సంపెంగ గ్రీన్.
సంపంగి కలర్, సంపంగి గ్రీన్
సూపర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. అంటే అన్ని బడ్జెట్లు పెట్టారు చక్కగా, ఎవరు నిరుత్సాహపడక్కర్లేకుండా అరే పదివేలు ఉంది మనం కొనుక్కోలేకపోయాం అని అనుకోక్కర్లేదు. మీరు ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. లైక్ ఇది పట్టు చీరలానండి, పాడవదు. డ్రై వాష్ చేయించుకుని జాగ్రత్తగా వాడుకుంటే అలా పదేళ్ళు ఉంటుందండి ఈ చీర. మీకు ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ అనమాట. మీరు ఏమంటారంటే డ్రై వాష్ చేయిస్తున్న కొద్దీ కూడా చీర క్వాలిటీ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది, అంత బాగుంటుంది, చాలా బాగుంది కదా, మంచి కాంబినేషన్.
కాంబినేషన్, మంచి కాంబినేషన్.
పెద్ద చెక్స్ వచ్చాయి,
దాంట్లోనే మంచిగా త్రీ కలర్స్,
పెద్ద చెక్స్లో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి.
onion pink with maroon matching.
వావ్, అసలు మాటలు లేవు, <laughs> బ్యూటిఫుల్ అండి.
ఎంత బాగుంది శారీ
మనకి ఇవి వన్ ట్వంటీ సాధారణంగా ఈ చెక్స్ ఈ బార్డర్స్ వన్ ట్వంటీ గ్రామ్స్లోనే వస్తాయి, కొంచెం కాస్ట్ ఉంటాయి. ఆ వన్ ట్వంటీ గ్రామ్స్లో అందరం కొనలేం కదా అంత రేటు. సో మీకు మంచి రేట్లో కొంచెం ఒక కొద్ది గ్రామ్ తగ్గి, అంటే హండ్రెడ్ గ్రామ్స్లో ఆల్మోస్ట్ అదే ఫీల్ ఉంటుంది, కొంచెం రేట్ తగ్గుతుంది.
ఇది చూడండి. దీంట్లో కూడా కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్, రెండు సైడ్ ఈక్వల్ కాకుండా డిఫరెంట్గా.
ఇది కూడా బాగుంది, పైన చిన్న బార్డర్. అవును, మంచి గ్రీన్కి కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
సరే, ఎంత బాగుంది కాంబినేషన్.
మీరు అబ్రాడ్ వెళ్తున్నారు అనుకోండి, ఇప్పుడు సమ్మర్లో చాలామంది పిల్లల దగ్గరికి వెళ్తారు, కెనడా కానీ అమెరికా కానీ, ఎందుకంటే అక్కడ చలి తగ్గుతుంది, వెదర్ బాగుంటుంది, ఇక్కడ ఎండలు తప్పించుకోవడానికి. అలాంటి వాళ్ళు ఇవి ఒక రెండు మూడు పట్టుకెళ్ళిపోండి, చక్కగా మీకు వెయిట్ తక్కువ ఉంటుంది, వెయిట్లెస్ చక్కగా.
వెయిట్లెస్,
ఇంకొకటి ఏంటంటే ఫొటోస్కి వాటికి బాగుంటుంది, మీరు హాయిగా ఇంట్లోనే చక్కగా ఎక్కడికైనా వెళ్ళిన పిల్లల ఫంక్షన్స్ అయినా కట్టుకోవచ్చు.
ఈజీ క్యారీ, బాగుంటుంది.
పట్టు చీరలు మోసుకెళ్ళక్కర్లా, ఆ ప్లేస్లో ఇవి పట్టుకెళ్ళిపోండి.
సరే కలర్ అవును
చాలా బాగున్నాయండి అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్ తోటి.
ఎంత బాగుంది కలర్. చిన్న నేరేడు పండు కలర్, సిల్క్ మార్క్ వస్తుంది విత్ ప్లెయిన్ సెల్ఫ్,
మంచి కలర్ వచ్చింది. వావ్, ఇది కూడా చాలా బాగుంది కదా, బ్లూకి బ్లూ మ్యాచింగ్ <laughs> చాలా కాలానికి చూసాం.
బ్లూకి బ్లూ మ్యాచింగ్, చాలా బాగుంది.
వా, ఇది కూడా చాలా బాగుందండి కదా, ట్రెడిషనల్.
ట్రెడిషనల్ కాంబినేషన్, రెడ్కి గ్రీన్ కాంబినేషన్,
అసలు ఈరోజు వీడియోలో ఎక్స్క్లూజివ్ అండి, ఈ మధ్యకాలంలో అలా తృప్తిగా చేయలేదు నేను, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. ఇది
అందుకే సఖీ కేపీలో ఎక్కువ చేయడానికి కారణం మనకి వీడియో వీడియోకి కొత్త కలెక్షన్ దొరుకుతుందండి.
చూడండి ఎంత బాగుంది.
బా, ఇది కూడా చాలా బాగుందండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి.
ప్లెయిన్ సెల్ఫ్ మొత్తం మనకి మొత్తం సెల్ఫ్ ప్లెయిన్స్ అనమాట, మొత్తం సెల్ఫ్ వస్తాయి.
అవును, ఇది కూడా మంచి కలర్. మాకు కాంట్రాస్ట్ వద్దనుకుంటే మీరు ఇలా ప్లెయిన్కి వెళ్ళిపోవచ్చు.
సెల్ఫ్ మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో. మాకు సెల్ఫ్ వచ్చి శారీ మొత్తం సెల్ఫ్ అనమాట మనకి.
చాలా బడ్జెట్ నుంచి ఉన్నాయండి. ఫైవ్ ట్రిపుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు ఉన్నాయి.
తొంభై ఐదు వరకు
మీకు ఎలాంటి బడ్జెట్ అంటే బడ్జెట్కి వెళ్ళొచ్చు. ముఖ్యంగా యంగ్ జనరేషన్ కూడా కట్టచ్చండి, అంటే పిల్లలు కూడా ఒక ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళు కూడా కట్టండి. మీరు ఏదైనా బిజినెస్ మీటింగ్స్ కానీ లేకపోతే సెమినార్స్ కానీ ఎటువంటి వాటిలో అయినా పాల్గొనాలి అని అనుకున్నప్పుడు, అంటే కండక్ట్ చేస్తున్నారు అనుకున్నప్పుడు ఇలాంటి చీరలు కట్టుకోండి. మంచి క్లాస్ లుక్ ఉంటుంది, మీకు కంఫర్ట్ ఉంటుంది, స్లిమ్గా కనబడతారు. అలా చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మైసూర్ సిల్క్ శారీస్తో పాటు డిజైనర్ కంచిపట్టు శారీస్ కూడా ఈరోజు స్పెషల్ అని చెప్పచ్చండి వీడియోలో.
మంచి కలర్స్,
చాలా స్పెషల్. పింక్ చాలా బాగుందండి కదా, మంచి కలర్, డార్క్ పింక్, కొంచెం మైసూర్ క్రేప్లో మాత్రమే దొరికే పింక్ అండి అది.
పింక్, మంచి డార్క్ పింక్, మంచిగా పింక్ లాగా ఉంది మనకి.
వా, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. అన్నీ కూడా విత్ సిల్క్ మార్క్. సో ఎక్కువ కాలం మన్నుతాయండి చీరలు బాగా.
దాంట్లో మంచి రెడ్, కంచి రెడ్ అంటారు కదా, రెడ్ కలర్
రెడ్, మంచి రెడ్.
మంచిగా నీట్గా కడితే మనకి హైలైట్ లుక్ ఉంటుంది, రిచ్ కనిపిస్తుంది శారీ.
బాబా ఎంత బాగుందో శారీ.
ఎంత ప్లెయిన్ ఉన్నా కానీ రిచ్ కనిపిస్తుంది శారీ మనకి.
అవునవును, రిచ్ కనబడుతుంది. అందుకే అంటున్నాను, ఇప్పుడు మీరు వెళ్ళేవాళ్ళు అది మీ పిల్లలు కానీ అలా పట్టుకెళ్తే ఫంక్షన్స్ అయినప్పుడు లైట్ వెయిట్ ఉంటుంది, చక్కగా వాళ్ళు ఈజీగా కట్టుకోవడానికి బాగుంటుందండి. చీరలు అయితే సూపర్, ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. ఈరోజు అసలు వీడియోలో కంచి చీరలు, పట్టు చీరలు చూపించాం, వాటికి పక్కనే ఇవి. పెళ్ళంటే ఇదివరకు కంచి పట్టుతో పాటు ఈ చీర ఖచ్చితంగా కొనేవాళ్ళం. మైసూర్ సిల్క్ అంటే బిన్ని క్రేప్ అనేవాళ్ళం, బిన్ని క్రేప్ కంచిపట్టు రెండు ఖచ్చితంగా ఉండేవి. సో మళ్ళీ అలా మీ పెళ్ళిళ్ళ నిమిత్తం మీకు కావాలనుకుంటే శుభకార్యాల నిమిత్తం ఈరోజు అసలు వీడియో చూపు తిప్పుకోలేవండి. ఏ చీరకు ఆ చీర అంత బాగున్నాయి. ఇక మీకు ఏదైనా నచ్చితే మీరు తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు.
Sakhi the house of Kanchi weaves K P H B. అలాగే మనకి హైదరాబాద్లో ఏ స్టోర్ నగర్ ఉంది?
ఏసు నగర్ ప్యాట్నీ సెంటర్.
ప్యాట్నీ సెంటర్. ఇంకా కొత్తగా రాబోతున్నాయా అంటే డౌట్గా పెట్టారు, వచ్చేస్తాయంటండి, అక్కడ కూడా షూటింగ్ చేస్తాం.
కొత్తగా రాబోతున్నాయి కానీ ఇంకా డౌట్ వస్తాయి కంపల్సరీ వస్తాయి
సో వెయిట్ చేయండి, ఎందుకంటే సఖీ వారు ఎప్పుడు కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అలా ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్ళగలుగుతున్నారండి. క్వాలిటీ ఎప్పుడైనా సరే, క్వాలిటీ క్వాంటిటీ రెండు కూడా బాగుంటాయి. ఎప్పుడు డిస్కౌంట్స్ ఇవ్వరు, మంచి రేటు ఉంటుంది. డిస్కౌంట్ చీరలు అసలు వాళ్ళు అమ్మరు. సో మీరు అలా ఎక్స్పెక్ట్ చేయొద్దు, మంచిగా క్వాలిటీ ఇస్తారు, మంచి ధర ఇస్తారు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అంతే.
అంతే. Thank you so much Anil గారు, thank you అండి.
Welcome.